అందరికీ నమస్కారం. నేను మీ Purushotham Chatlapalli, యువత మేలుకో స్వచ్ఛంద సంస్థ ఫౌండర్ మరియు రానున్న గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తూ యువత డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు కాబట్టి ఈ నామినేషన్ ద్వారా ప్రతి ఒక్క ఓటర్ నుండి కనీసం పది మందికి డ్రగ్స్ పైన అవగాహన కల్పించి డ్రగ్స్ రహిత రాష్ట్రం, ఫ్రీ డ్రగ్స్ స్టేట్ ఆఫ్ తెలంగాణని నిర్మించాలన్న ఉద్దేశంతో మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నామని తెలియజేయటకు సంతోషిస్తున్నాం. ఈరోజు ఒక యువతకి రోల్ మోడల్గా ఉండేటటువంటి వ్యక్తి గురించి ఈ ఈ సందర్భంగా మీకు తెలియజేయాలని, గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వం పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డులని కొంతమందిని ఎంపిక చేయడం జరిగింది. అందులో manda krishna madiga గారు ఉండడం యువతకి ఎంతో స్ఫూర్తి. ఒక చిన్న ఆలోచన భారత ప్రభుత్వం గుర్తింపుకు పొందేటటువంటి స్థాయికి ఎదిగింది అంటే ఆ ఆలోచన ఎంత అద్భుతమైందో మీరందరూ గమనించాలనేది నా కోరిక. manda krishna madiga గారు వరంగల్ జిల్లా శాయంపేట గ్రామం పంతొమ్మిది వందల అరవై ఐదులో జూలై ఏడో తారీఖు కొమురమ్మ కొమురయ్య దంపతులకి పదో సంతానంగా చిన్నవాడిగా తను జన్మించి ఉన్నత స్థాయికి ఎదిగాడు. చదువుకున్నది పదో తరగతి అయినా తను ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని దళిత కుటుంబంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, దళిత కుటుంబాలు ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని తన ఉద్యమానికి ఊపిరి పోస్తూ ఎంతోమంది ఆయనను అనగదొక్కాలని చూసినప్పటికీ తన న్యాయపైన పోరాటమే ఈరోజు పద్మశ్రీ అవార్డుగా విజయం సాధించిందని చెప్పక తప్పదు. దళితులలో దగ్గర దగ్గర యాభై తొమ్మిది కులాలు ఉంటాయి. బీసీలలో కూడా నూట ఏడు కులాలు ఉంటాయి. బీసీలలో ఏబిసిడి వర్గీకరణ ఎలా జరిగిందో దళితులలో కూడా ఏబిసిడి వర్గీకరణ జరగాలనేది ఆయన యొక్క ఉద్దేశం. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడో తారీఖు నాడు హైదరాబాద్లో పార్సిగుట్టల ప్రధాన కార్యాలయంగా తన కార్యక్రమాన్ని ప్రారంభించాడు. దళితులకు అండగా ఉండడానికి, దళిత కుటుంబాల్లో జరుగుతున్న అన్యాయాలను ఎదిరియడానికి, దళితులని ఎప్పటికప్పుడు జాగృతం చేయడానికి తను ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే ఒక గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మాదిగ దండోరా పేరు మీద ప్రారంభించి అప్పుడు ప్రభుత్వానికి తన యొక్క ఉద్దేశాన్ని తెలియజేయడం జరిగింది.
కాలక్రమేణా ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది. తన ముప్పై ఏళ్ల పోరాటంలో రెండు వేల నాలుగో సంవత్సరంలో తనకు ఒక ఆలోచన కలిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎంఆర్పిఎస్ పెట్టాడు. ఉద్యమం కొనసాగుతుంది. రిజర్వేషన్ పోరాటం గురించి ప్రతి ముఖ్యమంత్రి దగ్గర లేవనెత్తుతున్నాడు. తన ఆలోచనను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నాడు. అయితే రెండు వేల నాలుగులో ఖమ్మం జిల్లాలో పర్యటించడం జరిగింది. ఖమ్మం జిల్లా వైరా మండలం ఒక చిన్న కుగ్రామంలో నసీమా అనే ఒక ముస్లిం అమ్మాయి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించక తప్పదు. ఎంఆర్పిఎస్ ఫౌండర్ మంద కృష్ణ మాదిగ గారు ఒకే ఒక నినాదంతో ఈరోజు విజయం సాధించాడు. కులం కంటే మతం కంటే మానవత్వం గొప్పది. ఆ మానవత్వం ఉన్న మనిషి ఎక్కడైనా విజయం సాధిస్తాడనడానికి ఈ యొక్క ఆలోచన నిదర్శనం. ఈ యొక్క ఆలోచనతోటి ఖమ్మం జిల్లాలో వైరా మండలంలో నసీమా అనే అమ్మాయి హృద్రోగ సమస్య, గుండెకు సంబంధించిన వ్యాధితోటి ఆమె బాధపడుతుంది. ఆ బాధపడుతున్న క్రమంలో ఆమెను కాపాడాలి, ఆ పాపను కాపాడాలనే ఉద్దేశంతో వాళ్ళ కుటుంబాన్ని ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. తనని ప్రజా దర్బారు కార్యక్రమంలో ఆయనని కలిసి, అన్న, ఈ పాపకి గుండెకు సంబంధించిన వ్యాధితోటి బాధపడుతుంది, ఈమెను కాపాడాలి అంటే మనము లక్ష నలభై వేల రూపాయలు ప్రభుత్వం తరపున సహకారం అందిస్తే ఆ పాప బా ఆరోగ్యం కుదుట పడుతుంది, చావు నుండి ఆమె బయటపడే అవకాశం ఉంది అని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాడు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్న పలంగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోలేను, ఈ ఒక్కరికి మనము సహాయం చేస్తే రాష్ట్రంలో ఉన్న అందరూ ఇలాంటి సమస్యలతోటి వస్తే అప్పుడు ఆర్థిక భారం పెరుగుతుంది అని అంటే దాన్ని తీవ్రంగా ఖండించి, అన్నా ప్రభుత్వం ఉంది పేదల కోసం, ప్రభుత్వం పనిచేయాల్సింది పేద కుటుంబాల కోసం, ఆర్థికంగా ఉన్నవాళ్ళు వాళ్ళకు సంబంధించిన హాస్పిటళ్లలో వాళ్ళు చికిత్స తీసుకుంటారు, కానీ ఆర్థికంగా బలహీన పడిన వాళ్ళ కోసమే ప్రభుత్వాలు పనిచేయాలని ఆ రోజు ఘంటాపదంగా రాజశేఖర రెడ్డి గారికి విన్నవించడం జరిగింది. సో వాదోపవాదాల తర్వాత అక్కడ రాజశేఖర రెడ్డి గారు పూర్తిగా ఈయనను తిరస్కరించి తన పనిలో తను వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు ఎంఆర్పిఎస్ ఫౌండర్ ఒక ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది, హృద్రోగుల ఉద్యమం. ఒక పిలుపునిచ్చాడు. తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా గుండెపోటుతోటి బాధపడుతున్నట్లయితే వారందరూ ట్యాంక్ బండ్ దగ్గరికి రాగలరు అని ఒక పిలుపునిచ్చి ఒకరోజు అందరినీ సమావేశపరిచి ధర్నాకి దిగడం జరిగింది. ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు దాదాపుగా ఆరు గంటలు రాస్తా రోకో ధర్నా కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వ దృష్టికి దీని తీవ్రతను తెలియజేయడం జరిగింది. తర్వాత ఒక వారం రోజుల తర్వాత హుజురాబాద్ ఈటల రాజేందర్ గారి నియోజకవర్గం హుజురాబాద్ అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. హుజురాబాద్ నియోజకవర్గం కమలాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి ఒక అబ్బాయి గుండెపోటు, గుండెకు సంబంధించిన వ్యాధితోటి చనిపోవడం జరిగింది. ఇటు ట్యాంక్ బండ్ మీద ధర్నా, అటు ఆ అబ్బాయి చనిపోవడం, ఇంకా ఎంఆర్పిఎస్ ఫౌండర్ మంద కృష్ణ మాదిగ గారిని కలిచివేసి అదే శవంతో ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని ఆ రోజు ప్రభుత్వం ముందు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. సో అప్పుడు రాజశేఖర రెడ్డి గారికి ఇలాంటి సమస్యతోటి బాధపడుతున్న వాళ్ళ కోసం ఏదైనా ఒక పథకం ప్రవేశపెట్టాలి, అది ప్రభుత్వము తరపునే ఉండాలన్న ఉద్దేశంతో ఒక పథకాన్ని ప్రవేశపెట్టిందే ఆరోగ్యశ్రీ పథకం. ప్రతి సందర్భంలో రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం ఎంఆర్పిఎస్ ఫౌండర్ మంద కృష్ణ మాదిగ ద్వా మాదిగ గారు తీసుకున్నటువంటి ఉద్యమం ద్వారానే ఇది రూపుదాల్చింది, ఒక మంచి పథకానికి ఆయన బాట వేశారు అని ఎన్నో సందర్భాలల్లో చివరిలో తను చనిపోతున్న ఇరవై రోజుల ముందు కూడా అసెంబ్లీ సాక్షిగా తను తెలియజేయడం జరిగింది.
అంతకంటే ముందు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేయడానికంటే ముందు మరో సమస్య వచ్చింది. మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే చిన్నపిల్లలకు సంబంధించిన గుండె ఆపరేషన్లు చేయించమని చెప్పి ఒక పెద్ద ఊరేగింపు చేశాడు manda krishna madiga.
ప్లీజ్ ప్లీజ్ మినిస్టర్ గారు.
ఆయనకు కూడా పన్నెండు సంవత్సరాల వయసున్న పిల్లలందరికీ చేయించాలని చెప్పి ఊరేగింపు తీశాడు. ఆయన ఆ విధమైన ఊరేగింపు తీస్తూనే పన్నెండు సంవత్సరాల నుంచి, అంటే మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో పన్నెండు సంవత్సరాల వయసున్న వాళ్ళందరినీ ఒక ఊరేగింపుకు తీసుకొచ్చి ఆ ఊరేగింపులో అలసటతో ఒకరో ఇద్దరు చచ్చిపోయారు కూడా పిల్లలు.
Please avoid the comments, please, please, please avoid the comments, please.
అధ్యక్ష
మనకు ఓపిక, మీకు ఓపిక ఎక్కువ ఉండాలి ప్లీజ్, రూలింగ్ పార్టీకి.
అధ్యక్ష ఇవాళ మా దృష్టికి వచ్చిన వెనువెంటనే ఏమాత్రం ఆలస్యం చేయలేదు అధ్యక్ష. చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లకు డబ్బులు లేక ఆపరేషన్లు చేయించుకోలేని పరిస్థితి ఉంటే వారి పరిస్థితులు అర్థం చేసుకోగలిగిన శక్తి మాకుంది, ఆ కంపాషన్ మాకుంది, ఆ దయార్థ హృదయం మాకుంది. అందుకే అధ్యక్ష వెంటనే ఏర్పాటు చేశామా లేదా?
సో అలాంటి మంచి కార్యక్రమంతో పాటు ఆయన వికలాంగులకు, దివ్యాంగులకు, వృద్ధులకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా వాళ్లకు వెన్నుదన్నుగా ఉండి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి ఎంతో కొంత న్యాయం జరిగేలాగా వాళ్ళకు అండగా ఉంటూ ఒక భరోసా నింపేటటువంటి వ్యక్తిలాగా ఎదిగాడనేది ఈ సందర్భంగా చెప్పవచ్చు. దీన్ని ఆరోగ్యశ్రీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించి ఆయుష్మాన్ భవ అనే పథకం ద్వారా ఈరోజు దేశంలో ప్రతి పేదవాళ్ళకి ఒక అండగా ఉంటూ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగింది, ఆరోగ్య సమస్యలు ఉంది, ఆర్థిక సమస్య ఉంది, ఆర్థిక సమస్య ఉంటే మేము ప్రభుత్వం తరపున మీకు ఎంతో కొంత సహకరిస్తామని ఆయుష్మాన్ భవ ద్వారా కూడా ఈ పథకము దేశమంతటా వ్యాప్తి చెందింది. కాబట్టి manda krishna madiga గారు చేసినటువంటి ఒక మంచి కార్యక్రమానికి గుర్తింపుగా భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇవ్వడం అనేది చాలా మంచి శుభసూచకం. యువత దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టి యువతకి స్ఫూర్తిదాయకంగా ఉండేటటువంటి manda krishna madiga గారికి యువత మేలుకో స్వచ్ఛంద సంస్థ ద్వారా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అన్న, మీరు ఇంకా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని, ఈ పద్మశ్రీ అవార్డుని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా ఉత్సాహంగా పనిచేసి మాలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తారని, మాలాంటి వాళ్లకు సహకరిస్తారని కోరుకుంటూ ఇట్లు మీ పురుషోత్తం చాట్లపల్లి, ఎమ్మెల్సీ అభ్యర్థి, ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్. ధన్యవాదాలు.